హలో అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజైతే ఈ గ్రేప్స్తో నేనైతే మూడు రకాల రెసిపీస్ అయితే చేయబోతున్నానండి. చాలా టేస్టీగా అమ్మీగా ఉంటాయి, ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే ముందుగా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. ఇవైతే వన్ అండ్ హాఫ్ కేజీ వరకు ఉంటాయండి గ్రేప్స్. నేనైతే ఒక గంట సేపటి నుంచి నానబెట్టుకున్నాను. గోరువెచ్చని నీళ్ళలో సాల్ట్ వేసేసి నానబెట్టేసుకున్నాను. అప్పుడు దీంట్లో ఉన్న డస్ట్ అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. అలాగే ఏమైనా మెడిసిన్ కానీ ఈ గ్రేప్స్ మీద చల్లితే అదంతా కూడా క్లీన్ అయిపోతుందని నేనైతే గంటల నుంచి నానబెట్టానండి. మీరు కూడా ఈ యొక్క రెసిపీస్ ట్రై చేయాలి అన్నప్పుడు ఇదే మెథడ్ని ఫాలో అవ్వండి, అప్పుడు చాలా నీట్గా ఉంటాయి. ఇంక ఈ గ్రేప్స్ విషయానికి వస్తే చాలా స్వీట్ ఉన్నాయండి. నేను ఆల్రెడీ తిన్నాను అనమాట, చాలా స్వీట్ ఉన్నాయి. దీంట్లోకి ఎక్కువ షుగర్ కూడా అవసరం లేదు మనకి, ఎందుకంటే గ్రేప్స్ ఆల్రెడీ స్వీట్ ఉన్నాయి కాబట్టి. వీటన్నిటిని కూడా నేను ఇలా క్లీన్ చేసేసుకున్నాను వాటర్లో గంట సేపు నానబెట్టేసుకొని. మా తమ్ముడు తీసుకొచ్చి వాడైతే మరి కొన్ని రకాల రెసిపీస్ అయితే అడిగాడండి. సర్లే నేను కూడా మీకు న్యూ రెసిపీస్ చేయటం నాకు ఇష్టం కాబట్టి చూపిద్దామని చెప్పి నేనైతే ఇంకా వచ్చేసాను అనమాట. ముందుగా నేనైతే మూడు రకాల బౌల్స్ని తీసుకున్నాను, ఒకే సైజువి. ఇప్పుడు ఈ గ్రేప్స్ అన్నిటినీ కూడా నేనైతే సమానంగా తీసుకొని వీటన్నిటినీ కూడా ఒలిచేసుకుంటున్నాను. ఒలిచేసుకొని మూడు బౌల్స్లో కూడా సమానంగా ఒలుచుకొని వేసుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా ఒలిచేసి మూడింటికి కూడా సమానంగా వేసేసుకోండి. అసలు కడిగే కొద్దీ ఎంత డస్ట్ వస్తూనే ఉంది దీంట్లో. నాలుగైదు సార్లు కడిగాను, నీళ్ళలో నానబెట్టి కడిగినా సరే ఎంత డస్ట్ వచ్చిందో. ఈ లోపల మా చిన్నోడు వచ్చి మమ్మీ ఆకు ఆకు అంటున్నాడు. వాడికి వచ్చి రాని మాటలు కదా, ఇవి తింటాడంట.
వాడికి రెండు నాలుగు ఇచ్చాను, బాగున్నాయని చెప్పి సూపర్ అని చెప్పేసి అని వెళ్ళిపోయాడు. ఇలా అన్నీ కూడా క్లీన్ చేసి వేసేసుకున్నానండి. కంపల్సరీ చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలండి. ఒక్కటి కూడా మనకి కొంచెం కుళ్ళిపోయిందన్నా మొత్తం మనం చేసే రెసిపీ అంతా కూడా టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా మీకు కొంచెం గట్టిగా ఉన్న గ్రేప్స్ని తీసుకోండి, లైట్గా మెత్తగా ఉన్నా సరే వాటిని తీసేసేయండి. నేనైతే చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకొని వేసుకున్నాను. అప్పుడే రెసిపీ అనేది టేస్టీగా వస్తుంది. అలా అన్నీ వలిచేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పెద్ద బౌలు ఇంకోటి తీసుకొని దీంట్లోకి ముందుగా పల్ప్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా బ్లాక్ లేయర్ అంతా తీసేసి లోపల ఉన్న వైట్ పల్ప్ని మటుకు వేసేసుకోవాలి. ఇలా గింజలు లోపల గింజలు తీసేస్తూ ఉంటే మనం తాగేటప్పుడు చాలా నీట్గా అండ్ టేస్టీగా అనిపిస్తుంది. గింజ ఉంటే మనకు అడ్డుపడి బాగోదన్నమాట టేస్ట్ అనేది. అందుకని నేనైతే గింజలు తీసేస్తున్నాను. ఇలా అన్నీ కూడా పైన బ్లాక్ కలర్ లేయర్ తీసేసి పల్ప్ మటుకి ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. అలా ఒక నాలుగైదు వేసుకున్న తర్వాత మళ్ళీ కూడా గింజలను అయితే ఇలా సపరేట్ చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసరికి నేను ఆ స్వీట్ మ్యాజిక్లో టేస్ట్ చేశానండి. ఈ గ్రేప్ పల్పీ జ్యూస్ అనేది చాలా బాగుంటుంది స్వీట్ మ్యాజిక్లో. ఇంకా మా వాడు మా తమ్ముడు తీసుకొచ్చి అక్క నాకు పల్పీ గ్రేప్ జ్యూస్ చేయక్క అన్నాడు. సర్లే అని చెప్పి చేద్దామని చెప్పి నేనైతే ట్రై చేశానండి. ఇదిగోండి గుజ్జు అంతా కూడా అంటే లోపల పల్ప్ అంతా బౌల్లోకి వేసుకున్నాను. గింజలు అయితే ఇన్ని వచ్చాయి. బ్లాక్ కలర్ లేయర్ కూడా పక్కన పెట్టేసుకున్నాను. నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ వరకు టైం పట్టింది ఆ పల్ప్ అంతా తీయటానికి, అంటే గింజలు రాకుండా తీయాలి కదా. ఇదిగోండి మిగతావి రెండు రెండు బౌల్స్లో తీసినవన్నీ కూడా కలిపేసిస్తాను. ఎలాగో మనం చేసే రెసిపీకి మొత్తాన్ని జ్యూస్ పట్టుకోవాలి కాబట్టి ఇంకా రెండు బౌల్స్లో కూడా కలిపేసాను. ఈ కిందున్న peel, black colour layer peel, అలాగే గ్రేప్స్ అన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో అన్నీ కూడా వేసేస్తున్నాను. ఇలా మొత్తం వాటర్ అంతా కూడా తీసేసి చక్కగా నీట్గా మంచిగా ఉన్న గ్రేప్స్ వరకు మిక్సీ జార్లో వేసేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు దీంట్లోకి వాటర్ని యాడ్ చేసేసి మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకొని ఒక పెద్ద బౌల్ పెట్టుకొని ఆ బౌల్లోకి ఈ జ్యూస్ మొత్తం వేసేయాలి. ఇప్పుడు ఆ మిక్సీ గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసి షేక్ చేసి ఆ వాటర్ని కూడా ఈ జల్లిలోకి వేసేసుకోండి. మనకి మరీ పల్చగా ఉండకూడదు, మరీ తిక్కుగా ఉండకూడదు. జ్యూస్ తెలుసు కదా మీకు నార్మల్గా ఎలా ఉండాలో జ్యూస్ అనేది.
ఇలా మొత్తాన్ని కూడా వేసేసుకొని ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా పోసేసి స్పూన్తో చక్కగా మిక్స్ చేస్తూ ఆ పల్ప్ అనేది థిక్గా దిక్కుండా పల్చగా దిగే విధంగా లైట్గా తిప్పుకుంటూ జల్లెలో నుంచి జ్యూస్ అంతా కూడా గిన్నెలోకి పడే విధంగా కలిపేసుకోండి. ఇలా మొత్తాన్ని కూడా చాలా జాగ్రత్తగా, అంటే పల్ప్ అనేది మనం ఎక్కువ గట్టిగా మనం స్పూన్తో తిప్పేసామంటే ఆ గరుకు గరుగ్గా ఉన్నది కూడా కింద బౌల్లో పడిపోతుంది. అలా పడకుండా లైట్గా తిప్పుతూ ఉండండి. ఇప్పుడు ఒక నైంటీ పర్సెంట్ వరకు జ్యూస్ దిగిన తర్వాత ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉండిపోతుంది కదా జల్లెల్లో, అప్పుడే ఆ స్పూన్తో దాన్ని ప్రెస్ చేసేసేయండి. ఆ గరుగ్గా ఉన్నది దిగకుండానే లైట్గా స్పూన్తో ప్రెస్ చేసేస్తూ దాంట్లో ఉన్న జ్యూస్ వరకే సపరేట్ అయ్యే విధంగా నేను చూపిస్తున్నాను చూడండి. స్పూన్తో ప్రెస్ చేసేసుకోండి. ఇలా మొత్తాన్ని ప్రెస్ చేసిన తర్వాత అది నేనైతే బాడీకి స్క్రబ్బింగ్ లాగా ఉపయోగపడిద్దండి. ఆ గ్రేప్ ఆ మొత్తం అదే మిగిలిన వేస్టేజ్ అంతా కూడా మనకి బాడీకి స్క్రబ్బింగ్లా పనికొచ్చిందని చెప్పి నేనైతే పక్కన పెట్టుకున్నాను. బాగుంటుంది అనమాట బాడీ స్మూత్గా స్మూత్గా అది రుద్దుతున్నప్పుడు, అందుకే నేనైతే పక్కన పెట్టుకున్నాను బాడీకి అప్లై చేద్దామని. మీ ఇష్టం, మీరు కూడా ట్రై చేయాలనుకుంటే పక్కన పెట్టుకోండి, లేదంటే పడేసేయండి. ఇప్పుడు ఆ వచ్చిన జ్యూస్ని రెండు బౌల్స్లోకి ఒకే క్వాంటిటీ విధంగా తీసేసుకున్నాను. ఇలా రెండు బౌల్స్లోకి తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఈ గిన్నెలో ఉన్న దాంట్లోకి ఏ కప్పుతో అయితే గ్రేప్ జ్యూస్ తీసుకున్నామో అదే కప్పుకి హాఫ్ కప్పు మనం షుగర్ని అయితే యాడ్ చేసుకొని ఈ గ్రేప్ పల్పునంతా కూడా వేసుకొని వాటర్ని కూడా వేసేసుకొని ఒక హాఫ్ గ్లాసు షుగర్ అంతా కలిసే విధంగా కలిపేసేసుకోవాలి. మొత్తం కూడా షుగర్ అంతా కూడా మెల్ట్ అవ్వాలండి. ఆల్రెడీ మనకి గ్రేప్స్ చాలా స్వీట్ ఉన్నాయి కాబట్టి నేనైతే షుగర్ తక్కువగానే యాడ్ చేశానండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే గ్రేప్ పల్ప్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని నా దగ్గర ఉన్న చిన్న చిన్న వాటర్ బాటిల్స్లోకి వేసేసుకున్నాను. అపీరెన్స్ అయితే స్వీట్ మ్యాజిక్లో కూడా సేమ్ ఇవే ఇలాంటి బాటిల్స్లోనే ఇస్తారండి. నాకైతే అదే గుర్తొచ్చిందనమాట. గ్రేప్ పల్పీ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఇందాక రెండు కప్పుల్లోకి మనం జ్యూస్ని తీసుకున్నాం కదా, దాంట్లో ఒక కప్పు జ్యూస్ వరకుని ఈ యొక్క బాండీలోకి యాడ్ చేసేసి జ్యూస్ తీసుకున్న అదే కప్పుతో పావు కప్పు షుగర్ని కూడా యాడ్ చేయాలి. దానికి సగం కప్పుతో షుగర్ని కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఫస్ట్ స్పూన్తో ఇలా అయితే మిక్స్ చేసేస్తున్నాను, అంటే షుగరు త్వరగా మెల్ట్ అయిద్దని. దాని తర్వాత పెద్ద గరిటె తీసుకొని మిక్స్ చేశానండి.
ఇది మొత్తం కూడా మెల్ట్ అవ్వాలి. మనకి దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ లేదా ట్వంటీ మినిట్స్ అయితే పట్టిద్ది ఈ రెసిపీ తయారు చేసుకుంటానికి. ఇలాగ మధ్య మధ్యలో పొంగు వస్తున్నప్పుడల్లా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండండి. మీ ఓపిక, మీరు ఎంత కలుపుతూ ఉంటారో మనం చేసే రెసిపీ అనేది అంత టేస్టీగా అంత నీట్గా అయితే వచ్చింది. ఇప్పుడు ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ తీసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని పోసి మంచిగా కలిపెట్టేసుకోవాలి, ఉండలు లేకుండా. మీకు తెలుసు కదా, కార్న్ఫ్లోరు చాలా వాటర్ పోసి కలుపుతూ ఉంటే గట్టిగా అయిపోతూ ఉంటుంది. దాన్ని మంచిగా కలిపేసుకొని ఉండలు లేకుండా ఇప్పుడు ఈ జ్యూస్లోకి ఈ కార్న్ఫ్లోర్ని ఎప్పుడైతే వేస్తామో, కుదిరితే కలుపుతూ వేసుకోండి, లేదంటే ఆ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేయంగానే కలిపేసేసుకోండి వెంటనే స్పీడ్గా. ఎందుకంటే జ్యూస్ అనేది హీట్లో ఉంది కాబట్టి కార్న్ఫ్లోర్ ఎప్పుడైతే వేస్తామో ఉండలు కట్టేసే అవకాశం ఉండిద్ది. అందుకనే మ్యాక్సిమం కలుపుతూ యాడ్ చేసుకోండి, లేదంటే వేయంగానే కలిపేసేసేయండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది, మనం అనుకున్న రెసిపీ పర్ఫెక్ట్గా రాదనమాట. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా నేను చూపిస్తున్న విధంగా ఈ మెథడ్లో అయితే కలిపేసుకోండి. మొత్తాన్ని కూడా ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు కలుపుతూనే ఉండండి. ఒక పెద్ద గరిటె తీసుకొని కలుపుతూనే ఉండండి. జాగ్రత్త, బబుల్స్ అవి మీద పడుతూ ఉంటాయి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలుపుతూ మధ్య మధ్యలో కొంచెం కొంచెం గీ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా మొత్తాన్ని కూడా రౌండ్గా కలిపేసుకొని మళ్ళీ మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే మన రెసిపీ అనేది తయారవటానికి సిద్ధంగా ఉంటుంది. ఇలా మొత్తాన్ని కూడా పాన్ నుంచి సపరేట్ అయ్యి ఆ కన్సిస్టెన్సీ అనేది కొంచెం తిక్కుగా అయ్యే వరకు కొంచెం ఓపికగా కలుపుతూనే ఉండండి. ఇలా మొత్తం చూస్తున్నారు కదా, చాలా వరకు దగ్గరికి వచ్చేస్తున్నది. ఇందాక దాకా లూజ్గా ఉంది కదా, మళ్ళీ కొంచెం నెయ్యి యాడ్ చేసి మళ్ళీ ఇంకా అలా కలుపుతూనే ఉండండి. మనం ఎంత నెయ్యి యాడ్ చేస్తూ కలుపుతూ ఉంటామో మనం చేసే రెసిపీ అనేది అంత నీట్గా అంత టేస్టీగా కూడా రెడీ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇలాగా వేసిన నెయ్యి అంతా కూడా ఈ రెసిపీకి పట్టే విధంగా చక్కగా రౌండ్గా కలుపుతూనే ఉండండి. పాన్ నుంచి సపరేట్ అవుతుంది చూసారా, ఇందాకడికి ఇప్పటికి చాలా వరకు రెసిపీ అయితే చేంజ్ అయిపోయింది. ఇలా మొత్తాన్ని కూడా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా కలిపేస్తూనే ఉండండి. ఇలా కలుపుతూ ఉంటే మన ఎంతో ఎమ్మీ అండ్ టేస్టీగా ఉండే గ్రేప్ హల్వా కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇందాక గ్రేప్ పల్పు జ్యూసు, అలాగే ఇప్పుడు గ్రేప్ హల్వా అయితే కూడా రెడీ అయిపోతుంది. ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇదేనండి ఇంకా లాస్ట్ నెయ్యి వేయటం స్పూన్తో ఇంకా దీన్ని మొత్తాన్ని కలిపేసేసి స్టవ్ని ఆఫ్ చేసేసి ఇలా రౌండ్గా ఇంకో త్రీ మినిట్స్ పాటు కలుపుతూనే ఉండండి. చక్కగా అదంతా పాన్కి అతుక్కొని ఉంటుంది కదా, మొత్తాన్ని కూడా ఒక దగ్గరికి తెచ్చేసేయండి. ఇప్పుడు ఒక బౌల్కి చక్కగా నెయ్యి అప్లై చేసి ఇది వేడిగా ఉన్నప్పుడే ఆ మిశ్రమాన్ని మొత్తం ఈ బౌల్లోకి వేసేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే వేయండి, చల్లారితే మన బాండీకి అతుక్కుపోతుంది, రాదనమాట. అందుకని వేడిగా ఉన్నప్పుడే ఒక బౌల్కి నెయ్యి రాసేసి ఈ హల్వా మిశ్రమాన్ని మొత్తం కూడా ఈ బౌల్లోకి వేసేసి మొత్తాన్ని కూడా మనం ఈవెన్గా సర్దేసుకోవాలి. ఈవెన్గా సర్దేసి చక్కగా నీట్గా అంతా కూడా ఒకే యాంగిల్లో నీట్గా అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకొని చక్కగా డబల్ టాప్ అయితే చేసేసుకొని ఒక్క గంట పాటు కుదిరితే ఫ్రిడ్జ్లో పెట్టండి, లేదు అంటే బయటే ఉంచేసేయండి. ఇది చల్లారే కొద్దీ చక్కగా గట్టి పడిపోతూ ఉంటుంది. ఇంక దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఇందాక ఒక కప్పు జ్యూస్ని కూడా పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కప్పు జ్యూస్ని కూడా దీంట్లోకి వేసేసి మంచిగా దీన్ని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా మరిగించుకోండి. ఇది ఇలా మరుగుతూ ఉండగా ఏ కప్పుతో అయితే మనం జ్యూస్ని తీసుకున్నామో దానికి పావు కప్పు అంటే దానికి సగం కప్పు దాకా షుగర్ని కూడా యాడ్ చేసేసుకొని ఆ షుగర్ అంతా మెల్ట్ అయ్యే విధంగా చక్కగా కలిపేసుకోండి. షుగర్ ఎక్కడా కూడా గడ్డలుగా కట్టకుండా ఇలా కలుపుతూనే ఉడికించుకోండి. దగ్గర దగ్గర ఒక టెన్ మినిట్స్కి ఇలా చక్కగా నురగలాగా వచ్చి కన్సిస్టెన్సీ అనేది థిక్గా అవుతూ ఉంటుంది. మరీ హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మరీ లో ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా కలుపుతూ కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉంటే చక్కగా థిక్ కన్సిస్టెన్సీ అనేది రావాలన్నమాట. ఇలా ఒక twenty to twenty five minutes అయితే పట్టిద్దండి ఈ రెసిపీకి టైము. ఇంట్లోనే పిల్లలకి హెల్తీగా రెసిపీ అనేది చేసి ఇవ్వచ్చు. ఇదిగోండి చూసారు కదా, ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే ఇలా వచ్చింది. ఇలా మొత్తాన్ని కూడా కలుపుతూ ఉన్నాను. ఇంకా ఇంకొంచెం దగ్గరికి అవ్వాలి. ఇలా కలుపుతూనే ఉండండి, మొత్తం బబుల్స్ వస్తూ ఉంటాయి. మనం ఎంత కలుపుతూ ఉంటే అది అంతగా చక్కగా గట్టి పడుతూ ఉంటుంది. మనం కలుపుకుండా అలాగే ఉంచేస్తే ఏంటంటే అది నీళ్ళ నీళ్ళగా అయిపోతూ ఉంటుంది. కలుపుతూ ఉంటేనే మనం కొంచెం దానికి సపోర్ట్ ఇచ్చి థిక్గా అవటానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం అన్నమాట. ఇలాగ కలుపుతూనే ఉండండి. ఇలా కలిపే కొద్దీ థిక్నెస్ అనేది వస్తూ ఉంటుంది. ఇలా ఎగ్జాక్ట్గా ట్వంటీ ఫైవ్ మినిట్స్కి ఈ కన్సిస్టెన్సీలోకి అయితే వచ్చిద్దండి. ఒక బౌల్లోకి వేసుకొని ఒక వన్ అవర్ ఆగితే చక్కగా థిక్ కన్సిస్టెన్సీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా గ్రేప్ జామున్ కూడా రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు మనం చేసిన గ్రేప్ హల్వా కూడా చల్లారిపోయింది. ఇది ఒక ప్లేట్లోకి ఉల్టా తిప్పేస్తే చక్కగా దాంట్లోకి పడిపోతుందండి. ఇప్పుడు దీని మీద మనం ఏదైనా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే కట్ చేసుకున్న తినేసేయచ్చు. నేనైతే ముందుగా ఇలా కట్ చేసేసి దీనిపైన జీడిపప్పులతో అయితే గార్నిష్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసేసుకొని దీనిపైన ఒక్కొక్క జీడిపప్పు పెట్టేసుకుంటున్నానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంట్లోనే హైజీనిక్గా, టేస్టీగా అండ్ యమ్మీగా ఉండే గ్రేప్ హల్వాని కూడా రెడీ చేసేసుకున్నాం. మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? నాకైతే చాలా నచ్చిందండి. చాలా కలర్ఫుల్గా ఉంది. అలాగే గ్రేప్ పల్పీ జ్యూస్ ఇది కూడా అంతేనండి. నాకైతే చెప్పాను కదా స్వీట్ మ్యాజిక్ గుర్తొచ్చిందనమాట. ఇలా మూడు రకాల రెసిపీస్ గ్రేప్స్తో అయితే నేను చేసేసానండి. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. వీటన్నిటినీ కూడా ఇప్పుడు నేను టేస్ట్ చేసి మీకు చెప్తాను ఎలా వచ్చాయో. జెన్యూన్గా మీకైతే నేనైతే చెప్తానండి.
I wish that I could cough out my emotions in a healthy manner and just become the right person that actually matters.
taste చేద్దాం. నిజంగా పల్పు తాగుతుంటే తగిలి super taste ఉంది.
Every day, drive my car to my little job.
షేక్ చేసి తాగాలి. అసలు
Find some peace in the station that I throw on.
అసలు sweet magic grape జ్యూస్లా ఉంది. Super.
But I wish there was a song with your name as the title.
Next halwa
I wish there was a song with your name as the title.
చూసారు కదా అయితే ఉందో.
Oh yeah.
ఆ నెయ్యి ఫ్లేవరు, పుల్ల పుల్లగా తీయగా. జామ్ చూడండి ఎంత థిక్గా ఉంది అసలు, తెలుస్తుందా మీకు?
And the moods that I hate, I tend to embrace.
ఇప్పుడు ఇది కూడా taste చేద్దాం.
Wonder why I'm so opposite, I'm so backwards and upside down.
too good, చాలా బాగుంది.
I'm such a clown, but I've got no frown on my little face.
bread మీద కానీ చపాతీ మీద కానీ ఇలా చక్కగా ఇంట్లో చేసి super.
Why am I so freaking cute sometimes?
ఇంకేంటి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మళ్ళీ Next video కలుస్తాను.
Yeah, such drama queen.